హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు మనందరికీ ఇష్టమైంది కనుమ పండగ స్పెషల్ ఏంటంటే ఇదండి నాటుకోడి కూర. ఇది 1 kg నాటుకోడి కూర శుభ్రంగా కడిగి పెట్టాము. స్కిన్తోనే ఉంది చూడండి, చక్కగా కాల్చి పెట్టారు. ఇది కడిగి పెట్టాను. దీనికి ఏం కావాలంటే దీనికి మన మెయిన్గా మసాలా కొంచెం కావాలి. ఇదండి కొబ్బరి, హోల్ గరం మసాలా, మిరియాలు, లవంగా, యాలక, చెక్క, స్టార్ అనీస్, బే లీఫ్ ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్గా చిన్న మంట మీద డ్రై రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత గసాలు ఇవి అయిన తర్వాత ఇవి వేయించుకోవాలి. ఇదండి ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ దీంట్లో రెస్టారెంట్స్లో అంతా స్టైల్గా బాగా టేస్ట్గా రావడానికి నెయ్యి వేస్తారు కదా, అట్లనే 1 స్పూను నెయ్యి వేసాను చూడండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువ వేసిన అనుకోకండి, మీకు ఎంత అవసరమో అంత వేసుకోండి. అదంత ఆయిల్ హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయింది కదా అండి. ఇదండి బే లీఫ్, 2 లవంగా, యాలక, చెక్క వేసేసా. అది హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వేగింది కదా, దీంట్లో ఇదండి. జాగ్రత్త అండి నాకు. ఇదండి కలర్ చేంజ్ అయింది కదా, గోల్డ్ కలర్లో రావాలి. ఇట్లా వచ్చాక దీంట్లో 2 స్పూన్స్ ఫుల్గా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. వెంటనే పసుపు కూడా వేసేసుకోండి, హాఫ్ స్పూన్ అంత పసుపు. పచ్చివాసన పోయే వరకు దీన్ని చక్కగా వేపుకుందాము. ఇంకా గోల్డ్ కలర్లో వచ్చేసింది కదా. ఇదండి చక్కగా వేగిపోయింది, కలర్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఇదండి ఇవి చక్కగా వేసుకొని కలిపేసేయండి ఇట్లా. ఇప్పుడే ఇందులో కారం కూడా అన్నీ వేసేసేయండి, ఎందుకంటే ముక్కకు చక్కగా పట్టుకోవాలి కారము. ఒక 4 స్పూన్స్ వేస్తున్నాను చూడండి. 1, 2, 3, 4, 4.5. మీ కారానికి సరిపోయినంత వేసుకోండి.
అలాగే ఉప్పు సరిపడినంత వేసుకొని చక్కగా కలుపుకోండి. ఇదంతా స్లోగా కుక్ చేసుకోవాలి. ఇది దీంట్లో వాటర్ వచ్చేంత వరకు నూనెలో బాగా మగ్గియాలి. చక్కగా ఇదంతా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. కలిపినా కదా, ఇప్పుడు మూత పెట్టి చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మగ్గించుకోవాలండి. తర్వాత చూపిస్తా అండి. చక్కగా ఆయిల్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక 3 టమాటోస్ వేసుకోవాలి. వేసుకోకుండా నడుస్తుంది, బట్ స్టిల్ టేస్ట్ కోసం ఇదండి ఇందులో వేసేస్తున్నా. ఇది కూడా బాగా మగ్గాలి. ఇదండి టమాటో బాగా చక్కగా మగ్గిపోయింది కదా ఆయిల్లో. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకోండి. కలుపుకొని దీనికి వాటర్ ఎన్ని అవసరం అవుతుందో చూసుకొని వాటర్ వేసుకోవాలి. దీనికి ఎక్కువనే వాటర్ ఉంటేనే బాగుంటుందండి, వడలకు కానీ దోశలకు కానీ. ఇట్లా వేసాం కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోండి. ఎక్కువ పోసుకోవాలి, అంటే ఉడకాలి కదా ఇది చక్కగా, కొంచెం టైం తీసుకుంటుంది దీనికి. ఇక్కడ మీకు కారం ఉప్పు ఏమైనా సరిపోలేదేమో చూసుకొని వేసుకోండి. ఉప్పు సరిపోదు నాకు తెలిసి, వాటర్ పోసినాం కాబట్టి వేయాలి కొంచెము. కారం అయితే పర్ఫెక్ట్ సరిపోయింది. ఉప్పు వేయాలని నేను వేస్తానండి. ఉప్పు కూడా వేసేసిన. బాగా ఒక 15-20 మినిట్స్ బాగా దీన్ని వదిలేయండి. కొంచెం దీంట్లో కొత్తిమీర ఇస్తాము. కొత్తిమీర ఎప్పుడైనా సరే ఇట్లా మధ్యలోనే వేయండి. ఎందుకు వేయమని అంటానంటే దీని ఫ్లేవర్స్ అన్నీ బాగా వస్తాయి. లాస్ట్లో కూడా కొంచెం వేసుకోవాలి, ఉడికేటప్పుడు కూడా ఇట్లా వేసుకోండి, బాగుంటుంది చూడండి. ఎప్పుడైనా నేను చెప్పింది చేయండి. ఇంకా దీన్ని వదిలిపెట్టండి. తర్వాత ఇది ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలి. ఉడికాక మసాలా వేసుకోవాలి. చక్కగా ఉడికిపోయింది చూడండి. నూనె పైకి వచ్చేసింది అని అంటే ఇదండి ఉడికింది. ఇప్పుడు మనము ఈ మసాలా యాడ్ చేస్తాము. ఈ మసాలా కొబ్బరి గసాలా అవన్నీ ఉన్నాయి కదా, ఆ మసాలా యాడ్ చేద్దాం. ఇదండి ఈ మసాలా యాడ్ చేసినాం కదా, ఒక 10 మినిట్స్ ఇది కూడా చక్కగా కుక్ కావాలి. ఉంటే కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోండి. అదండి అయిపోయింది చికెన్.
పక్కన ఆయిల్ వచ్చిందంటే అయిపోయినట్టేనండి, అయిపోయింది. చూడండి, మీకు ఎంత పులుసు కావాలో చూసుకొని వేసుకోండి. మాకు కొంచెము వడల్లోకి దానికి కావాలి కదా, కొంచెం పులుసులాగా చేసినాము, బాగుంటుంది ఇట్లా ఉంటే. మీకు ఎంత చిక్కగా కావాలన్నా అంత కొంచెం ఉడకబెట్టుకుంటే అయిపోతుంది, అంతేనండి. Thank you for watching. Like, share and subscribe for more videos.